మా team leader Rishi stylish official ఉన్నాడు కదా, సో నాకంటూ ఒక దారి చూపించాలని చెప్పేసి ఛానల్ ఓపెన్ చేసి చేపించి Naini Tho Muchatlu అనేది ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యిందో అది మీకు తెలుసు. నేను బాధలో ఉన్నప్పుడు మీరు నాకు సపోర్ట్ చేసినారు, హ్యాపీగా ఉన్నప్పుడు సపోర్ట్ చేసినారు. ఫ్యామిలీ అందరికీ చల్లటి సాయంకాలం, చల్లటి వర్షం అని చెప్పేసి
రీసెంట్గానే స్లిమ్గా అవుతున్నా గైస్, చిక్కుపోతున్నా.
ఛీ!
రెండు మిక్స్ మసాలా, రెండు మిక్స్ మసాలా.
రెండు చికెన్ మసాలానేనా? వస్తే పిచ్చిదానా, వేసినాక చెప్తావేంది?
ఓకే వెనక్కి జరుగు.
పైన నుంచా కింద నుంచా? అంటే పైన నుంచి వస్తే
వెజ్ లవర్స్.
వెజ్ అని.
అవునా? ఇగో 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 ఇగో.
అయ్యా
నేను ఛానల్ ఓపెన్ చేసిన
దాని గురించా?
కంగ్రాచులేషన్స్.
ఇంటిలోన ఇరుకుంటదే ప్రతి మనసులో.
కూల్ కూల్గా ఉన్నా సరే స్పైసీగా పెట్టిందంటే తన అకౌంట్ నుంచి కంటెంట్స్ కూడా స్పైసీగా వస్తాయని అర్థం.
ఆహా, పాత పేరు Naini Tho Muchatlu.
నైనే పాతది కాదు కానీ
నేను పాతదాన్ని కాదులే.
ఎక్కడ పుట్టిన వాళ్ళు ఏ దిక్కున మొదలైనోళ్ళు ఒక గుండెకు చప్పుడు అయ్యా.
ఛానల్ పెట్టించాడు.
మనసంతా ఇవాళ ఆహాస్వరాల ఆనందమాయో.
ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఇస్తుంది. Day by day video.
ఆజా ఆజా తుజే హజారు బారు పిలిచినా కదా.
అవ్వకపోతే రిషి కొడుతుంది సార్, నేను కొడతా.
రిషి కొడతాడు అప్పుడు. నీ డోర్ని దెబ్బలు తిరిగి చాలు.
అంతేగాని మారదు. ఈ రోజు అనాథలైన మాకు చికెన్ తెచ్చినందుకు
మాకు చికెను తెచ్చినందుకు.
నేను కూడా అనాథనే, నాకు ముద్దు పెట్టవా?
కొంతమంది పిల్లలు sixth class, seventh class, tenth class.
Hi hello guys, welcome back to the our channel Naini Tho Muchatlu. So అంటే చాలా వన్ అండ్ హాఫ్ ఇయర్కి దగ్గర దగ్గర వచ్చింది కదా, సో Naini Tho Muchatlu అని చెప్పేసి మీరు విని, సో ఏంటి అని అంటే నేను కొత్త ఛానల్ ఓపెన్ చేశాను అనమాట. అది కూడా ఏంటి అని అంటే మా team leader Rishi stylish official ఉన్నాడు కదా, సో నాకంటూ ఒక దారి చూపించాలని చెప్పేసి ఛానల్ ఓపెన్ చేసి చేపించి నీది నువ్వు చూసుకొని నీది నీది డబ్బులు దాచిపెట్టుకొని కష్టపడు అని చెప్పేసి నాకు మార్నింగ్ ఈ ఛానల్ అప్పచెప్పాడు. సో ఈ కోరికను నేను ఆజ్ఞాపించి తిరస్కరించి నేను తీసుకొని ఏం చేస్తున్నా ఫస్ట్ వీడియో అని అంటే, మీకు ఎంటర్టైన్మెంట్ ఎట్లా చేయాలి అనేది నాకు వదిలేయండి. మీరు జస్ట్ చూ మీరు జస్ట్ చూడండి, నేను మీకు వేరే లెవెల్లో నేను ఎంటర్టైన్మెంట్ చేస్తాను. I mean నేను ఒకటే కాకుండా ప్రతి ఒక్కరితో వీడియోస్ వేసుకుంటా, బయట వాళ్ళను ఇంకొకటి ఇంకొకటి ఆలోచించి మిమ్మల్ని ఎప్పుడూ ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూనే ఉంటాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. సో మీరు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ వీడియో మొత్తం చూసే చూడకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నన్ను నేను ఏం వీడియోస్ చేస్తున్నా అని చెప్పేసి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి. అండ్ ఇప్పుడు వీడియో ఏంటి అని అంటే వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంది, చూపిస్తారండి వర్షం. నేను early morning three o'clock కూడా చూసినప్పుడు వర్షం ఫుల్ పడుతుంది. ఒక్కదాన్ని బయట ఉంటే అబ్బా ప్రశాంతంగా అనిపించింది. సో యాజ్ it is ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. మా టీం మెంబర్స్లో నేను ఇంకా ఛానల్ పెడుతున్నాను కొంతమందికి తెలుసు, ఇంకా కొంతమందికి చెప్పాలి. అంటే అదే నేమ్తోని, అంటే Naini Tho Muchatlu అనేది ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యిందో అది మీకు తెలుసు. నేను బాధలో ఉన్నప్పుడు మీరు నాకు సపోర్ట్ చేసినారు, హ్యాపీగా ఉన్నప్పుడు సపోర్ట్ చేసినారు, ప్రతి దాంట్లో మీరు నాకు అంటే నా ఫ్యామిలీ సగం లేదు లేదు నేను చేసే వీడియోలలో, కానీ మీరు ప్రతి దాంట్లో నాకు సపోర్ట్ చేసినారు. సో ఈ వీడియో కూడా నా టీం అందరితో అంటే నా ఎస్ఆర్ ఫ్యామిలీ అందరికీ చల్లటి సాయంకాలం చల్లటి వర్షం పడుతుంది కాబట్టి సో వాళ్ళందరికీ నేను ఫుడ్ అంటే ఫుడ్ అంటే ఫుడ్ చేయట్లేదు, చికెన్ పకోడీ చేద్దాం అనుకుంటున్నా. సో పకోడీ ఎందుకు అంటే మిర్చి చేయడం నాకు రాదు, మిర్చి బజ్జీ చేయడం నాకు రాదు, తినడం రాదు అసలుకే. సో చికెన్ నేను చాలా మంచిగా వండుతా అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటారు కాబట్టి సో చికెన్ పకోడీ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయమని చెప్పేసి వాళ్ళతోనే చెప్పిపిస్తా. అంటే Naini Tho Muchatlu చా స్టార్ట్ అయ్యినప్పటి నుండి మళ్ళీ one and half year gap వచ్చింది కాబట్టి వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో, నేను వంట చేస్తుంటే మేకింగ్ వీడియో కానీ తర్వాతకి నాకు కొంచెం సపోర్ట్ మా రాకన్న ఉంటాడు. సో మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో గైస్ చూసారు కదా ఇంట్రో. కొంతమంది కోసం అంటే కొంత కొంతమంది అడుగు పందులు తిరుగుతూ ఉంటే వాళ్ళందరూ తిండి కోసం ఇంట్లోకి వస్తుంటారు.
పందులన్నీ ఇక్కడే ఉంటాయి గైస్, ఏం పర్లేదు చేస్తానని చెప్పి మొత్తం వంటలు చేయించేస్తారు.
అయ్యో ఏంటంటే ఇంకా నేను వండడం ఇంకా స్టార్ట్ చేయలేదు, కొంచెం హెల్ప్ తీసుకుందామని చెప్పేసి వైషుని పిలిచా. వైషు ఏంటంటే సన్నగా దొడ్డుగా ఉంటుంది, సో వంట గురించి బాగా తెలుసు అని చెప్పేసి
రీసెంట్గానే స్లిమ్గా అవుతున్నా గైస్, చిక్కుపోతున్నా.
ఛీ, దా వైషు, దా వైషు, ఇది పట్టుకో, నేను చికెన్ అడుగుతా.
రానోళ్ళు ఎందుకు గైస్ ఇలా చేస్తారు? పక్కన పెట్టి మాతో చేయించేస్తున్నారు పనులన్నీ. పనులన్నీ నాతో చేస్తే ఇంకెందుకు గైస్ ఇది?
ఒక పని చేయి,
వెకేట్ అంటుంది గైస్, వెకేట్.
నేను ఫోన్ పట్టుకున్నావా?
ఇదిగో.
ఎందులో రికార్డింగ్ ఉంది గైస్.
ఆహా ఓకే గైస్, మధ్యలో ఆకలేస్తే వీళ్ళు కిచెన్లోకి వచ్చి తినచ్చు, లేదంటే చపాతీలు తినచ్చు.
నేను ఇంకా ఇంకా రాకనే లేస్తే నీకు ఉంటుంది. అబ్బా మా ఇంట్లో భోగంలో నొక్కుతున్నా.
గైస్ ఈరోజు ఏమి వండారు చూపి.
సో మా గ్యాస్ లైటర్ లేకుండానే వెలుగుతుంది అనమాట.
ఎత్తుది ఇంటికి ఇల్లు ఇల్లాలు ఆన్ చేయాలి గైస్.
ఇంటికి ఇల్లాలు, నువ్వెవరు ఇల్లది?
మా ఇంటికి ఇంకా ఏ ఇంటికి ఇల్లాలు అవ్వలేదు.
రికార్డింగ్ ఈడ పెట్టుకోండి
చెయ్యి గైస్, వద్దులే పోయి నువ్వు నూనె మాట్లాడలేం మనం.
గైస్. నాకు నీట్గా డిగ్నిటీగా ఉండడం తెలియదు అనమాట. సో
గైస్ రియాలిటీ ఏంటంటే ఇక్కడికి రావడానికి కారణం చికెన్. కొంచెం ఇటు తిప్పవా కెమెరాని, ఒకసారి ఆపు, ఒకసారి ఇటు తిప్పు. గైస్ ఇప్పుడు ఈ వీడియోలోకి రావడానికి కారణం ఏంటంటే చికెన్ ఫ్రై చేస్తున్నారు కదా, కొంచెం ఇస్తారు.
ఇక్కడికి జున్ను అక్కని సోనానం తీసుకుని వద్దాం దాన్ని.
వస్తుంది.
సో
Welcome welcome guys, chicken fry ఉందని చెప్పి ఇక్కడ ఉన్నాను
నువ్వు ఏం చేస్తున్నావు? ఇక్కడ తింటుంటాను ఉంటావా?
సో ఇంకొకరు వస్తున్నారు, ఆగండి.
గైస్. చెప్పాను కదా చికెన్ ఫ్రై ఉంది, మేము అక్కడే ఉండాలని వస్తున్నారు గైస్.
వచ్చారు మా మా అన్నయ్య, తర్వాతకి వదిన ఇద్దరు వచ్చారు. కొంచెం నాకు పకోడీ చేసి పెడతావా?
పకోడీ చేసింటే పెట్టు ఎక్కడైనా ఫుడ్ తినడానికి.
దా మరి వండుదాం.
ఈమెకు రాదు వంటలే రావాలి, ఫిక్స్ అయిపో.
మీకు లాస్ట్ మీకు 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 సర్ప్రైజ్ ఉంది,
ఒక్క నిమిషం, ఫస్ట్ ఏం చేయాలి చెప్తాను. ఏంది దాంట్లో ఏమైనా వేసావా ఉచ్చగిచ్చా?
సర్ప్రైజ్ ఉంది.
వెయిట్, ఫస్ట్ ఒక నిమిషం, ఫస్ట్ కొత్తిమీర వేయాలి. ఒక ఒక వాడికి బయటికి.
అయ్యో అట్లా ఇయ్యొద్దు, ఇది చెయ్యు, మ్యారినేట్ ఏం వద్దు చికెన్.
మ్యారినేట్ చేయకుండా ఎట్లా ఇస్తారు?
మ్యారినేట్ చేసి కొద్దిసేపు ఉంచుతారు కదా, అట్లొద్దు, డైరెక్ట్ మ్యారినేట్ చేసి ఇందులో వేసిద్దాం.
దీంట్లో వేస్తే చూసిన తెల్లగా పౌడర్ గీడర్.
కార్న్ఫ్లోర్ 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 వేయండి.
సరే, ఏ ఫ్లోర్ వేయండి.
చిక్
Cornflour cornflour
నువ్వు తిప్పి తింటా ఉండమ్మా.
మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది అక్క.
cornflour
తేపు మా ఫ్రిడ్జ్లోకి. మీ ఇంట్లో ఎప్పుడు ఏది ఉంటుంది,
ఫ్రిడ్జ్లో
guys వీళ్ళ ఇంట్లో ఏం ఉండదు గైస్, ఎప్పుడు మా ఇంట్లోనే.
ఎప్పుడు ఎప్పుడు పక్కన వాళ్ళకి వస్తుంది,
నేను కెమెరా తిరిగి చెప్తున్నా డైలాగ్ కాదని చెప్తుంది
ఇది రికార్డింగ్ పట్టుకోవా?
ఎప్పుడు మా ఇంట్లోనే పడి వస్తుంది. నైన్ అయితే
గైస్.
అనద్దమ్మా.
ఒకసారి చూపించు. ఈ డబ్బాలు మావే గైస్, ఈ డబ్బాలు మావే, ఈ కారం కూడా మా దగ్గరే చేసుకో.
ఏ ఏవి మై కావు, అది అన్నట్లు చెప్తుంది.
మొన్న ఒకసారి తీసుకున్నారు గైస్.
ఏం తీసుకోరు?
ఈడ ఈడ చెప్పాలి అంటే నావి చాలా ఉన్నాయి. ఇగో ఇది వండే గిన్నె కూడా నాదే.
ఇంకేమున్నాయి?
అల్లం పేస్ట్ అనుకుంటే అమూల్ ఐస్ క్రీమ్ నిజంగానే ఉందని అనుకున్నా.
నేను ఐస్ క్రీమ్ అనుకుంటున్నా.
అబ్బా అన్ని రోజులైతే ఎందుకు ఇన్ని రోజులు ఉంటుంది?
వంశన వంశన్నకు అడిగిన
రాబందువులు ఉన్నారుగా ఇంట్లో నాకు.
ఎవరున్నారు?
పెద్ద అడవి పందులు ఉన్నాయి గైస్.
లాస్ట్ టైం
ఎవరు?
వీళ్ళు
ఇది వన్ టూ త్రీ నమ్మో ఏహే
ఫోర్ ఫోర్
గైస్ పెద్ద అడవి పంది ఉంది గైస్.
నాకు రాదు.
గైస్ ఈ స్పూన్ కూడా మాది.
జరుగు.
బా
అవును గైస్, నైన్ నాకు ఆరు పదహారు గుడ్లు ఇవ్వాలి గైస్.
బా అన్నీ చెప్పకండి.
నిన్నిచ్చిందుందా, మొన్నిచ్చిందుందా, ఇందాకటిదుందా?
లైట్ తీసుకుంటారు మీరు అందరూ.
ఇదేంది ఇదేంది మరి ఇదేంది
చికెన్ మసాలా, గరం మసాలా
మటన్ మసాలా
మరి ఇవి రెండిట్లో ఏంది అసలు?
రెండు
గరం
అది రెండు
అవే.
మసాలా రెండు మిక్స్
రెండు ఒకటే.
రెండు చికెన్ మసాలానేనా?
మసాలా, రెండు మిక్స్ మసాలా.
వస్తే పిచ్చిదానా, వేసినాక చెప్తావేంది?
ఒకసారి వెనక్కి జరుగు, ఒకసారి వెనక్కి జరుగు. రెండు మిక్స్ మసాలా,
సర్లే ఏం కాదు. ఒకటి మటన్ మసాలా, ఒకటి చికెన్ మసాలా.
రెండు మిక్స్ మసాలా.
ఓ ఎవడు తింటాడో మోషన్స్ ఈరోజు.
నువ్వు తింటావు.
మీకే అది.
అస్సలు ముట్టను కూడా ముట్టను.
అక్క కార్న్ ఫ్లోర్ కూడా ఇవ్వాలా?
కార్న్ఫ్లవర్ ఇయ్యవా?
లేదా నీ ఫ్లోర్ ఇవ్వు.
అయ్యా
పాండ్స్ పౌడర్.
ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది నైని.
వైషు కదా,
నువ్వు అంటే వైద్యుకు లెక్కనే లేదు అసలు.
పట్టుకో.
గైస్
అవును
నేను అట్లా మాట్లాడలేను కాబట్టి ప్రజెంట్
ఎందుకు?
పద్ధతికి మాట్లాడు.
పద్ధతికి మారిపోయారు నేనే.
ఎవరు
ఏ అడవి పంది.
నేను ఈ మధ్యన నువ్వు నన్ను ఏమన్నావు, అట్లాంటివి మాట్లాడొద్దు అని అన్నావు.
ఇంకో
నీ మాట నేను జేవదాటను.
ఇంకో ఒక ఒక టీ స్పూన్ పప్ప.
అరే ఒక మూడు స్పీడ్ మూడు స్పూన్లు వేయాలి, అవి పొంగుతుంది అప్పుడు.
టీ స్పూన్ ఏ ఆ స్పూన్తో కొంచెం
కొంచెం వెయ్యు,
ఓకే చాలా
చాలా అక్క అంతే. అక్క ఇంకా అయ్యో
పొంగుతుంది.
చాలా ఆయిల్ వేయాలా?
ఎందుకే మీరు గమ్మునున్నారు?
ఆ కార్న్ఫ్లవర్
ఏం చేయమంటావు చెప్పు, నన్ను తిట్టించాక రెడీగా ఉన్నావు కదా.
అయ్యా ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే చిలికి
రేపు తీసుకోరాకపో చెప్తా, నీ మీద చెప్తా.
ఇప్పుడే షాప్ ఓపెన్ ఉంది, అడిగిరాపో.
చిలికి చిట్టికి బ్రేకప్ అయిపోయింది ఇందాకనే.
షాప్ ఓపెన్ ఉంటే
ఎవరు ఎవరు కుక్ చేస్తానన్నారు గైస్?
నో లాఫింగ్ రాకన్నా.
ఎవరు చేస్తున్నారు ఒకసారి చూడండి. నేను ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నాను గైస్ అని అన్న వాళ్ళు ఎవరితో చేయిస్తున్నారు ఒకసారి చూడండి.
నాకు
అయ్యా
ఏం చేసినావు? పడేసినావా? ఆహా, ఇందాకనే కొనుక్కొచ్చిన.
పోనీ
ఏం కాదులే, ఏం కాదు.
కాదు,
మా ఎన్ని పడేసి ఉంటావు నువ్వు? పాపం మీవైతే పోకూడదు, మనం పోవాలా?
ఆహా ఛాన్స్ దొరికితే చాలు తుత్తు తుత్తు మాట్లాడుతూ ఉంటారు.
ఇంకా కాలేదు.
నువ్వు కూడా మా
వేసేసి అన్న వీడియో పెడితే ఇంకా కాలేదు ఆగంట.
ఇది కూడా జోకా?
అయ్యా
ఆమెకి అన్ని జోకులే. చికెన్ పకోడా పెట్టిన నోట్ల.
ఏయ్
ఇది తింటావా?
అక్క కొత్తిమీర అయ్యాక
ఎట్లా పైన నుంచా కింద నుంచా? అంటే పైన నుంచి వేస్తా, ఇట్లా కింద నుంచి వేస్తా.
ఇట్లా ఇట్లా వేయాలి నాకు.
ఇలా ఇట్లా.
ఇట్లా చిమ్ము చిమ్ము
ఒక నిమిషం.
అయ్యా చిమ్మాలా?
చింకరియు ఈమెకి.
గైస్ నైని డ్రెస్ బాగుంది అనుకుంటే కింద కమెంట్స్లో చెయ్యొద్దు, ఎందుకంటే అది ఎక్కడ కొన్నావో చెప్పు.
అయ్యా నైన్ డ్రెస్ బాగుంది, కింద కమెంట్స్లో చేద్దా?
ఏ చెప్పే, నీ డ్రెస్ బాగుందని అడుగుతారు మళ్ళీ
అగో ఇది ఎందులో పోతుంది చూడు.
అక్కడ వండుకోపో, బస్సులో వండుకో బంజారాహిల్స్లో.
కమెంట్స్లో, ముందే చెప్పు ఎక్కడ కొన్నావో.
ఏయ్
ఏమై
ఏ పిల్ల ఏడ పెడుతున్నావు?
ఇగో నేను అంటే
సోనన్ అసలు చికెన్ పీసెస్ కానీ అవన్నీ ఏం తినడు.
నేను కూడా తిన్నగా.
నేను సోనన్న వెజ్ లవర్స్.
వెజ్లో ఆయన
అవునా? ఇగో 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 ఇగో
అయ్యా
గైస్ మక్క చేసింది
అమ్మా ఇప్పుడు సాటిస్ఫాక్షన్. నువ్వు ఏడ చేసినా అని చెప్తావేమో భయం వేసింది.
అంటే నేనే మ్యారినేట్ చేసిన.
వీడియోలో చూస్తారులే వాళ్ళు.
అన్ని అబద్ధాలే.
నేనే నీ నేను చెప్ అక్కడ నేను చేస్తే నువ్వు చేస్తే ఒకటే కాదా?
అంతే, ఒకటి ఒకటే ఇల్లు మన ఇద్దరు.
కాదు,
మరి
ఇల్లు ఒకటే కానీ చేతులు వేరు, వంటలు వేరు కదా చేసింది.
ఒకటి ఇలా
ఇక ఆపేసి మళ్ళీ అందరు
ఏం కుకింగ్ అంటే చికెన్ ఫ్రై, చికెన్ పకోడీ.
ఈ తిన్నాళ్ళందరూ నాకు అసలు ఏమనుకోండి, మంచి లేకున్నా కూడా మంచిగానే ఉందని చెప్పండి, ముందే చెప్తాను.
సారీ, నేను నీకోసం నువ్వు ఏదైనా మంచిగానే వండుతావులే.
చెప్పరా?
ఒకసారి ఇట్రా, ఇందులో చేయి పెట్టు. చేయి కదే మొహం క్యూట్గా ఉంది కదా గైస్.
తెలుగందం కనులకు దొరికెను తొలిసారి.
ఇందులో ఇందులో కేజీ చికెన్ ఉండింది. హాఫ్ కేజీ ఫస్ట్ జున్నక్క మ్యారినేట్ చేసింది, తర్వాత ఇంకా హాఫ్ కేజీ నేను మ్యారినేట్ చేసా. సో ఏం చేద్దాం అంటే నేను సగం జున్నక్క సగం చేసినాం, మొత్తం జున్నక్కనే చెయ్యలేదు అనమాట. సో ఫస్ట్ my నా బ్రదర్ అనమాట.
ఇంత మ్యాగ్నేట్ చేసి ఆ ఉసుకలే
ఉచ్కల గిష్కల కాదు, నీకు తెలుసు కదా ఎప్పటి ఎప్పుడో నాకు ఎప్పుడో నాకు Naini Tho Muchatlu అనే ఛానల్ ఉండే కదా. సో సో ఇప్పుడు నేను మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టిన, ఆల్రెడీ అంతా సబ్స్క్రైబ్ అయిపోయింది.
ఇప్పుడు జమానా కాలం నాకు.
మళ్ళీ నేను Naini Tho ముచ్చ Naini Tho Muchatlu మళ్ళీ లాంచ్ చేశాను అనమాట. సో అందుకే ఇది ట్రీట్ అనమాట.
కంగ్రాట్స్.
Thank you. నువ్వు ఆల్రెడీ చికెన్ తీసుకున్నావు, మళ్ళీ తీసుకుంటావా?
తీసుకోను.
అయితే సర్లే,
ఏ కంగ్రాట్స్ వే.
Thank you.
కాదు నైని, ఎందుకు చికెన్ ఫ్రై ఇట్లా తీసుకొని వచ్చినావు? నేను చేసింది నాకే తెచ్చినావు.
అంటే నీకు మీకు స్టార్టింగ్ చెప్పినా కదా వీడియోలో మీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పేసి.
ఏంది చికెన్ ఫ్రై లెక్క లేదు అది, ఎట్లా ఉంది. యాక్చువల్లీ నేను చికెన్ ఫ్రై తిన్నాను, బట్ ఏంటంటే నార్మల్ టేస్ట్ చేద్దాం అంతే.
ఎందుకు చేసినావు అని ఎందుకు అడుగుతున్నారు అసలు?
ఎందుకు చేసినావు? టైం పాస్ చేసినావు.
టైం పాస్కి చేయలేదు
బా సూపర్, నిజంగా చాలా బాగుంది. ఒక్క నిమిషం విషయం మిమ్మల్ని అభినందించాలి ఆకాశం మనం
కాదు, నేను ఛానల్ ఓపెన్ చేసిన.
దాని గురించా? కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్.
ఈ ఇంటిలోన ఇరుకుంటదే ప్రతి మనసులో.
సేమ్ రాకనా కూడా ఇట్లా నచ్చింది.
కంగ్రాచులేషన్స్,
సేమ్ Nainitho Muchatlu.
congratulations. అయ్యా
all the best.
Thank you.
ఆగు పైనకి ఇదిగో
ఇంకా ఇంకా బయట
ఒకసారి తీసుకో కదా, ఏం కాదు.
ఇక్కడ లేవు, మర్చిపోయింది అది. రైట్,
అట్లనే ఈ చికెన్ ఎందుకు అని అంటే బయట వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కాబట్టి మీకోసం చిన్న ట్రీట్ ప్లాన్ చేశాను అనమాట. ఇది ట్రీటా?
ఇది ట్రీటా? మరి అదే చుక్క.
ఆల్రెడీ తెచ్చుకున్నారా?
సుక్క ముక్క
సో
ఆడ ఒకళ్ళు తాగుతున్నట్టున్నారు కదా మ్యాక్సిమం.
వాళ్ళ వాళ్ళకి చెప్పు నా ఛానల్
సో గైస్, Nainitho Muchatlu ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మా చెల్లి మళ్ళీ రీస్టార్ట్ అవబోతుంది, సో తనకి సపోర్ట్ చేయండి.
చెప్పు. వైషు ఇప్పుడిప్పుడు యూట్యూబర్గా ఉన్నా కూడా ఓకే, మా మా హృదయాలను గెలిచింది. కెమెరాకి ఊకే అడ్డొస్తుంది అనమాట, ముట్టి కెమెరాకి అదే ఉంటుంది, కానీ అది తప్పు. చెప్పు.
సో గైస్, నైనికి సపోర్ట్ చేయండి బాగా. వెదర్ కూల్ కూల్గా ఉన్నా సరే స్పైసీగా పెట్టిందంటే తన అకౌంట్ నుంచి కంటెంట్స్ కూడా స్పైసీగా వస్తాయని అర్థం.
ఆహా,
మీన్స్ మంచి the best compliment ఇస్తున్నాను గైస్. సో ప్లీజ్ తనకి మంచిగా సపోర్ట్ చేయండి. తను ఇంకా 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 పైకి, అలాగే నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మరి కమెంట్స్ అలాగే వేసుకోవద్దు guys, please.
Do like, share, comment and subscribe to
Please do like, share, subscribe.
comment.
Please do like, share, subscribe to Nainitho Muchatlu.
Oh thank you. Have it.
ఎందుకు చికెన్ పట్టుకుని వచ్చినావు?
వెదర్ కూల్గా ఉంది కదా, మీకోసం కొంచెం ట్రీట్ అనమాట. అట్లనే ఇంకోటి, నా ఛానల్ నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేస్తాను. సేమ్ పాతది, అంటే పాత పేరు Nainitho Muchatlu.
నైనే పాతది కాదు కానీ
నేను పాతదాన్ని కాదులే
ఎక్కడ పుట్టిన వాళ్ళు ఏ దిక్కున మొదలైనోళ్ళు ఒక గుండెకు చప్పుడు అయ్యా.
కానీ.
ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకోసం అన్నావు, నేను నాన్ వెజ్ తినా.
సరే, నువ్వు ఇంట్లో వెజ్ తిన ఎగ్గు చపాతి.
అబ్బో ఏముంది కథ, నీకోసం ఏమో ఈమె తీసుకొస్తే నేను వాళ్ళ ఇంట్లో పోవాలంట. తెలివి ఏముందో ఈమెకి.
ఊరు అనంతపూర్. ఏముంది కదా అంట.
చూడు
చూస్తున్నా ఎప్పటి నుండో.
చూస్తుంది కానీ చూస్తున్నాడు చూస్తున్నాడు కానీ
చూస్తుందా చూస్తున్నాడవా?
సో గ్రాయిస్
గ్రాయిస్
బాయ్.
సో గాయస్ ఏం లేదు, వీళ్ళు బాపట్ల దుర్గా ఫ్యాన్స్ అన్నమాట.
గ్రాయిస్
బేసిక్గా వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడుతున్నారు. ఏమే ఆ దుబ్బుది
Bapatla Durga fans association.
ఇప్పుడే తిన్నావే, ఇస్తుంది కొంచెం అయినాక ఆగు.
ఆమె ఆల్రెడీ బౌల్లో తీస్తున్నా, ప్రతిసారి వేస్తానే ఉంది.
సో గాయస్, మా చెల్లికి సపోర్ట్ చేయండి. Nainitho Muchatlu కొత్త ఛానల్, ఆల్రెడీ ఒక ఛానల్ కూడా ఉండే పాతది, అది అటు ఇటు అయింది కాబట్టి మళ్ళీ కొత్త ఛానల్ కాబట్టి మాకు ఎట్లా సపోర్ట్ చేస్తున్నాం, మా చెల్లికి ఆల్వేస్ చేస్తారు అనుకో ఇట్లా.
అందరికీ సపోర్ట్ చేసినట్టు.
అంటేనే
కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Do subscribe to Naini Tho Muchatlu.
Okay.
సరే, ఇది తిను, స్వీట్ హాట్.
ఏమో చూసారా, అవి ఇట్లనే ఉంటుంది, మందు తాగితే ఇట్లనే ఉంటుంది. తాగు తాగదని చెప్తూనే ఉంటా, వినొద్దు.
మీ బావ తాగిండు, నేను కాదు.
మరి స్వీట్ ఇది మరి
హాట్. అందరు అయిపోయారు, చిన్న అంటే చిన్న చిన్న పిల్లలు అయిపోయారు. సో టీమ్కి లీడర్స్ ఉంటారని కదా, లీడర్స్ ఎవరు అని అంటే రిషి, శ్రీప్రభ వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సబ్స్క్రైబ్ చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శ్రీకి తెలియదు, రిషికి ఆల్రెడీ తెలుసు, మీకు ఇంట్రోలో ఆల్రెడీ చెప్పాను.
ఏంది ఇది?
నీకెందుకు ఇంత ప్రేమ ఎప్పుడు లేదు.
సరే చెప్పు చెప్పు, ఏంది ఏమైంది, ఏంది అంతా?
నీకు ఆల్రెడీ తెలుసు.
తెలుసు.
అది ఫస్ట్ వీళ్ళకి సర్ప్రైజ్.
చెప్పు.
అది
ఇందులో నేను ఒకటి కలిపిన,
తెలుసే నాకు. మీరు ఊరు నారాయణ
ప్రేమ కలిపిన.
మీ మద్దలు ప్రేమ కలిపిందన్నా.
చెప్పండి చెప్పండి పెద్దవాళ్ళు.
కేజీ రెండు కేజీలకా? ప్రేమ అలా కలిపింది.
యాక్చువల్గా Naini Tho Muchatlu Channel ఉండే కదా అప్పుడు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళిపోయింది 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 కాబట్టి మళ్ళీ రిషి మార్నింగ్ మళ్ళీ ఛానల్ పెట్టించాడు. సో మార్నింగ్ పెట్టి అంటే నాకు కూడా తెలియదు ఫస్ట్ వీళ్ళు ఏం ప్లాన్ చేసుకోరు నాకు తెలియదు, నాకే సర్ప్రైజ్. ఆగాగు, సర్ప్రైజ్ అది నాకైంది కాబట్టి. అండ్ నేను మీకు ఎట్లా చెప్పాలో తెలియక ఒక ట్రీట్ రూపంలో
ఏంటది?
సో ఆ రూపంలో
సో అట్లా ఆ రూపంలో వెదర్ కొంచెం మంచిగా ఉంది కాబట్టి
వెదర్ కూడా కొంచెం ఆ టైంలో చల్లగున్న టైంలో మీరు కేకులు తినలేరు కాబట్టి నేను చికెన్ పకోడీ తీసుకొని మీకు ట్రీట్
అన్నీ ఓకే, ఇల్లే కలిపి చెప్పు.
ప్రేమ కలిపిన నైనితో ముచ్చట్లేదు.
నీ మీద నేను
ఏం లేదు, ఇది తినండి. తిన్న తర్వాతకి సబ్స్క్రైబర్స్ కి ఏమని
పాపం ఆ చిట్టి ఏమన్నా మటన్ తినలేకుండా పప్పు తింటేనే ఏమోమైంది ఆ పిల్లకి.
ఫుల్ ఫీవర్.
నువ్వు చేసినావు కదా పప్పు.
టాబ్లెట్ తింటారు.
నువ్వు చేసిన పప్పు తిన్నందుకే ఆ పిల్లకి మూడు రోజులు ఫీవర్ అంట.
మనం ఇందాక ఎగ్ చపాతీ తిన్నావు, ఏం కాలేదు నీకు?
అది రియాక్షన్ కావాలి కదా బాడీలోకి వెళ్ళి. రేపు పొద్దున్న చెప్తా మామ.
ఆమె ముసాపేటకి వెళ్ళింది, వాటర్ పడక అట్లా అయింది.
నువ్వేందా నా కుక్క చూసిన స్మెల్ వస్తున్నావు, తిను మంచిదేలే.
నాకు
కాదు తినకండి, ఆగండి, ఆగు.
కోల్డ్ అంటే అవునా?
ఏం తినకండి, ముందు పెట్టి చెప్పు.
ఏం పెట్టి?
వాళ్ళకి చెప్పండి.
ముందు పెట్టి తినదంటే
ఉందా?
వాళ్ళకి చెప్పు, మీరు ముగ్గురు కలిసి చెప్పండి.
ఏమని చెప్పు?
Naini Tho Muchatlu మళ్ళీ రీబ్యాక్ వచ్చింది, మీకు ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఇస్తుంది. Day by day video
ఆజా ఆజా తుజే హజారు బారు పిలిచినా కదా.
డే బై డే ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ అయితే అవుతాయి.
అవ్వకపోతే అవ్వకపోతే రిషి వద్దు ఈసారి, నేను కొడతా.
రిషి కొడతాడు అప్పుడు. నీ డోని దెబ్బలు తిని చాలు.
అంతేగాని మారదు. సో ఎనీవే గైస్, అండ్ Naini Tho Muchatlu Channel open అయింది కాబట్టి, Nainathara కూడా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ ఓపెన్ చేసాం అనమాట. అండ్ ఇప్పటి నుండి బాగా కష్టపడు, మంచి రెవెన్యూ తీసుకురా, అండ్ మీ తమ్ముడిని మీ చెల్లిని మంచి చదివించు, అండ్ వీలైనంత వరకు వాళ్ళని చూసుకోవాల్సింది మీ మమ్మీ లేనప్పుడు నువ్వే కాబట్టి మంచిగా కష్టపడు, మంచి పేరు సంపాదించు. వచ్చిన దాంట్లో ఒక పది రూపాయలు హెల్పింగ్ వీడియోస్ కి కానీ లేదా హెల్పింగ్ చేయడానికి కానీ హెల్ప్ చేయి చాలు. ఇంకా అంతకుమించి మాకేమొద్దు. ఈ రోజు అనాథలైన మాకు చికెన్
మాకు
చికెన్ తెచ్చినందుకు
తెచ్చినందుకు
నేను కూడా అనాథనే, నాకు ముద్దు పెట్టవా?
So guys finally congratulation Nayanthara.
వాళ్ళకి చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకో.
వద్దా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నీకు ఒక ఐదు ఒక ఐదు వందల మంది పిల్లలు, sixth class, seventh class, tenth class correct ఐదు వందల మంది ఉన్నారు. చూసి రెండు లక్షల మంది చూస్తున్నాను నేను. అలా ఐదు వందల మంది సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్
లిస్ట్ చేసినా
ఐదు వందల మంది కమెంట్ పెడతారు, తప్పు మాది కాదు, ఇది మాకు సంబంధం లేదు, మంచిగా ఉందని చెప్పి మళ్ళీ చాలా ఓపెన్ చేసింది రిషి గారు. కష్టపడింది మంచిగా చేసుకుని thank you, love you.
So anyway Nayanthara thanks చెప్దాం అందరం, ఎందుకంటే ఇంత అద్భుతమైన రుచికరమైన
Thank you.
బాగాలేదే.
ఏ, ఆగు.
ఏదో ఒకటి.
నువ్వే బయట పడుతున్నావు.
ఏదో ఒకటి చేసేద్దాం.
అలా తెలిసి నేను అవుతాను.
So anyway guys, thank you so much Nayanthara తీసుకొచ్చినందుకు. అంతేనా మామ, నువ్వేం చెప్పావు చెల్లి?
హ్యాపీ ఉండు. దా కాముకో.
ఎందుకు?
దర్శనం వాళ్ళు తెలుసుకురా.
మళ్ళా.
దాదా కాముకో.
ఆయన పెద్ద ఆయనమ్మా, పత్తి పంచాయతీ ఆయన ముందు ఉంటాడు, ఆయన ఆశీర్వాదం తీసుకో.
ఇదేంది ఏమన్నా?
వద్దంటే కూడా కొట్టి కాలు ముక్కించుకుంటారు ఎందుకు?
దౌర్జన్యం ఏంది నా? ఇదేంది నా ఇది? కాలు మీద కాలు మీద పడ్డం దౌర్జన్యం ఏందా?
రానా ముక్కు చూసిరా గైస్, Nayanthara interview
నేను రాను, మొక్కించుకో.
okay, మొక్కుతా.
అయిపోయి అదే ఫేక్ మాట, ఫేక్ ముచ్చటని జస్ట్ ఛానల్ కోసం మాత్రమే ఇవన్నీ ఏడుపు ఏడు ఏడుస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అని చెప్పి.
అబ్బా
సో మీరే ఫ్యాన్స్ పిక్చర్ అవుతారు. ఇదే కాదు, చెప్పు చెప్పేసారు
కాదు, ఈయన కాలు ముక్కించుకోవాలన్న మీద అబండాలు వేస్తున్నాడు.
ఏమంటారు
అబండాలు.
నువ్వే బండలో ఉన్నావు, నీ మీదే బండలు వేస్తాడు.
అంటే ఏంటి?
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Naini Tho Muchatlu.
కాముక్కలేక.